రైట్, breaking news చూస్తున్నాం. మంచు ఫ్యామిలీలో డైలాగ్ వార్ కంటిన్యూ అవుతుంది. పోటాపోటీగా అన్నదమ్ములు ట్వీట్స్ చేసుకున్నారు. సోషల్ మీడియాలో మంచు విష్ణు పెట్టిన పోస్ట్ వైరల్ అవుతుంది. తాను నటించిన రౌడీ సినిమాలోని ఓ డైలాగ్ ఆడియోను ఆయన పోస్ట్ చేశారు. సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది, కానీ వీధిలో మొరగడానికి అడవిలో గర్జించడానికి ఉన్న తేడా కనీసం వచ్చే జన్మలోనైనా తెలుసుకుంటావన్న ఆశ అనే డైలాగ్ను షేర్ చేశాడు. మంచు మనోజ్తో వివాదం కొనసాగుతున్న వేళ విష్ణు షేర్ చేస్తున్న డైలాగ్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇక మంచు విష్ణు ట్వీట్ తర్వాత మంచు మనోజ్ కూడా ఓ ట్వీట్ చేశారు. కన్నప్పలో రెబల్ స్టార్ కృష్ణరాజులా సింహం అవ్వాలని ప్రతి ఫ్రాడ్ కుక్కకు ఉంటుంది, ఈ విషయం నువ్వు ఇదే జన్మలో తెలుసుకుంటావంటూ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్కు కృష్ణరాజుకు సంబంధించిన సర్దార్ పాపరాయుడు, భక్త కన్నప్ప, బొబ్బిలి బ్రహ్మనాయుడు సినిమా పోస్టర్లను పొందుపరిచారు. అంతకుముందు విష్ణు ట్వీట్ నేపథ్యంలో ఆ ట్వీట్ తర్వాత మనోజ్ ట్వీట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. మోహన్ బాబు నటించిన సినిమాలోని ఓ క్లిప్పింగ్ను పోస్ట్ చేశారు. బలవంతంగా తన్ని కొట్టి చంపుతానని బెదిరించి నేను తెచ్చి ఇచ్చిన దస్తావేజులు నాకు కావాలి స్వామి, నా ఆలీ చెప్పింది కాబట్టి గొడవలు మానేసి పాపం కడిగేసుకుందామని వచ్చాను అంటూ మోహన్ బాబు నటించిన సినిమా వీడియో క్లిప్పింగ్ను పోస్ట్ చేశారు. ఇక ఈ పోస్టుల వారికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణప్రసాద్ ఫోన్ లైన్ అందిస్తారు. కృష్ణప్రసాద్,
ఆ చక్రి, నటుడు మోహన్ బాబు కుటుంబం మాత్రం మళ్ళీ ఈ వివాదం మాత్రం ముదురుతుందని చెప్పుకోవచ్చు. అయితే పండుగ రోజు మాత్రం మనోజ్ ఆ తన భార్య మౌనికతో ఆ తిరుపతి తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్ళి మళ్ళీ గొడవ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే మనోజ్ దంపతులు లోపలికి వెళ్లే క్రమంలో అక్కడ కొంతమంది బౌన్సర్లు అడ్డుకోవడం జరిగింది. అయితే మా తాత నాయనమ్మకి దండం పెట్టుకొని రావటానికే వచ్చాను, గొడవ అయితే ఏం లేదు అంటూ కూడా మీడియాతో చెప్పడం జరిగింది మంచు మనోజ్. అయితే ఈ ఈ షో ఈ దీని తర్వాత మనకు జరిగిన పరిణామాలు చూసు చూసుకుంటే మాత్రం పొద్దుటి నుండి ఆ ఒక నాటకీయ పరిణామాలు మాత్రం జరుగుతూ ఉన్నాయి. అయితే ఇదే క్రమంలో వాళ్ళ ఆ ఈ ఈ రోజు ఉదయం కొద్దిసేపటి క్రితం మాత్రం తాను ఆ వాళ్ళు నటించిన రౌడీ సినిమాలో ఒక డైలాగ్ మాత్రం మంచు విష్ణు ట్వీట్ చేయడం జరిగింది. అయితే తన ఫేవరెట్ డైలాగ్ లో ఇదొకటి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే సింహం అవ్వాలంటే ప్రతి కుక్కకి ఉంటుంది, కానీ ఆ వీధిలో మురగటానికి అడవిలో గర్జించడానికి కూడా ఉన్న తేడా కనీసం వచ్చే జన్మ అయినా తెలుసుకుంటామన్న ఆ ఆశ అనే డైలాగ్ మాత్రం ఆయన మంచు విష్ణు మాత్రం ట్విట్టర్ లో చేయటం ఆ షేర్ చేయటం జరిగింది. అయితే అది కొద్దిసేపు ఆయన ట్వీట్ చేసిన కొద్దిసేపటి తర్వాత కూడా మంచు మనోజ్ కూడా స్పందించడం జరిగింది. అయితే ఆయన మాత్రం ఆ ట్వీట్ లో మాత్రం ఈ విధంగా రియాక్ట్ అయింది.
కృష్ణంరాజులో సింహం అవ్వాలని ప్రతి ఫ్లాట్ కుక్కకు ఉంటుంది. అయితే ఈ విషయం మాత్రం ఈ జన్మలోనే తెలుసుకుంటామంటూ కూడా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. అయితే అంతేకాకుండా మోహన్ బాబు కూడా తన ఆయన నటించిన శ్రీరాములు సినిమాలోని ఒక ఆస్తి పంపకాలకు జరుగుతున్న ఒక డైలాగ్ మాత్రం ఆయన కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఈ ఈ విధంగా రివర్స్ అయ్యి మంచు మనోజ్ మాత్రం ఒక అందరికి ఆ ట్వీట్ ద్వారా చురకలు వేయటం అనేది కూడా మనం చూడవచ్చు.
కృష్ణప్రసాద్, మంచు ఫ్యామిలీలో డైలాగ్ వార్ కంటిన్యూ అవుతుంది. పోటాపోటీగా అన్నదమ్ములు ట్వీట్ చేసుకుంటున్నారు. మనస్పర్ధాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇక ఇప్పటికైనా మోహన్ బాబు, మంచు విష్ణు, మనోజ్ మధ్య మనస్పర్ధాలకి పులి స్టాప్ పెట్టే అవకాశం ఉందా?
అయితే మనకు ఈ హైదరాబాద్ లో జల్పల్లి జరిగిన సంఘటన చూస్తే మాత్రం ఆ తర్వాత మాత్రం వీళ్ళ గొడవలు సద్దుమణిగినాయి అన్నట్టు మనం చూడవచ్చు. అయితే ఈ క్రమంలోనే కొద్ది ఒక రెండు నెలల వరకు వాళ్ళ ఇంట్లో ఎలాంటి గొడవలు లేవు అంటూ ఇక్కడ మాత్రం ఇక్కడ తెలంగాణ పోలీసులు కూడా బైండ్ ఓవర్ మోహన్ మంచు మనోజ్ని బైండ్ ఓవర్ చేసే సంగతి కూడా తెలిసింది. అయితే అక్కడ మా మధ్య ఎలాంటి గొడవ లేదు, శాంతియుతంగా పరిష్కరించుకుంటామని కూడా కొంతమంది పెద్ద పెద్దలతో సమక్షంలో కూడా రాజీ కుదుర్చుకున్నట్లు కూడా మనకు తెలిసింది. అయితే తర్వాత ఆ క్రమంలో ఒక రెండు నెలల తర్వాత ఇలా జరగటం కూడా ఆ మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం లేదు.
Right
అయితే వాళ్ళు మొన్న ఒక తిరుపతిలోనే వాళ్ళ
right thank you right thank you Krishnaprasad.